Hi friends, welcome to U F J channel. Friends, మనకి ఎస్ఎస్సి జీడీ నుండి మనకి thirty nine thousand four hundred and eighty one పోస్టులతోటి notification అయితే వచ్చేసింది. దీనికి tenth base qualification, male and female candidates ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో అప్లికేషన్ డీటెయిల్స్ కొన్ని స్టార్టింగ్లో కొన్ని డిస్కస్ చేశాక మనం ఏ విధంగా అప్లికేషన్ చేయాలి ఏంటి అనేది ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మీ ఫోన్లోనే ఎలా చేసుకోవాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి కొన్ని ప్లేసెస్లో మనకి అప్లికేషన్ చేసేటప్పుడు కొన్ని ఇబ్బంది అయితే కలుగుతుంది అన్నట్టు, అది ఏ ప్లేసెస్ దగ్గర దాన్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అండ్ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి బెస్ట్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది మనకి నల్గొండ జిల్లాలో ఉండడం జరిగింది. ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్ లో ఈ యొక్క సెప్టెంబర్ టెన్ వరకు జాయిన్ అవుతారో వీళ్ళకి డిస్కౌంట్ అయితే ఉంటుంది అన్నట్టు ఆఫ్లైన్ కోచింగ్ పరంగా. అంటే మేము ఆఫ్లైన్ కోచింగ్ రాలేము, మేము ఆన్లైన్ ద్వారా అయితే తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు, లేదా డిగ్రీ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు కావచ్చు, IT చేసిన వాళ్ళు కావచ్చు, కొంచెం పార్ట్ టైం జాబ్ చేస్తూ మనకి చదివే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కూడా మనకి బెస్ట్ కంటెంట్ అందిస్తూ ఆన్లైన్ కోచింగ్ ద్వారా జస్ట్ త్రీ మంత్స్ కి మనకి త్రిబుల్ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రెసెంట్ అయితే నడుస్తుంది. ఈ యొక్క ఆఫర్ అనేది ఈ fifth date, sixth date, seventh date, eighth date morning వరకు అయితే మీకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది అన్నట్టు. అవకాశాన్ని యూజ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈసారి జాబ్ కొట్టే విధంగా మనమైతే డిసైడ్ అయిపోవాలి. కోచింగ్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది క్లియర్గా మనం చేద్దాం.
ముందుగా మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వెళ్ళండి. నేను ఈ యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో పిన్ చేస్తాను, లేదా మీరు గూగుల్ కొరకు వచ్చేసి మీకు ఇక్కడ యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఓపెన్ చేసేయండి. ఇక్కడ మీరు application starting date September fifth, fourteenth October అనేది లాస్ట్ డేట్, పేమెంట్ అనేది ఫిఫ్టీన్త్ అక్టోబర్ అనేది చూసుకోవాలి. ఎగ్జామినేషన్ అనేది మీకు జనవరి అండ్ ఫెబ్లో మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. పోస్టులు కూడా మనకి ఎన్ని వచ్చాయి అనేది ఒకసారి అయితే చూసుకోవచ్చు, thirty nine thousand four hundred and eighty one. So ఇక్కడ మనం ఒకసారి నోటిఫికేషన్ అప్లికేషన్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. పేమెంట్ ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి హండ్రెడ్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎటువంటి పేమెంట్ ఉండదు, ఫీమేల్ వాళ్ళకి కూడా ఎటువంటి పేమెంట్ అయితే ఉండదు. టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి first January two thousand five వరకు, starting age eighteen, last age వచ్చేసి ట్వంటీ త్రీ. ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది రిలాక్సేషన్ అనేది. ఇంకా సిలబస్ అండ్ ప్యాటర్న్ ప్రతిదీ అయితే చూసుకోవచ్చు. మీకు ఇంతమందికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను, మీరు ఎక్కడి నుంచి అయినా చూసుకోవచ్చు. ఇక్కడ కోసం మనకి అప్లికేషన్ లింక్ అనేది ఉంటుంది అన్నట్టు, అఫీషియల్ వెబ్సైట్ సంబంధించినటువంటిది. ఇక్కడ క్లిక్ here అని ఉంటుంది. సో క్లిక్ here పైన క్లిక్ చేసి అఫీషియల్ వెబ్సైట్కి అయితే వచ్చేస్తాం. అయితే ఇక్కడ మీరు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇంత ముందుకు last year, before last year మనం ఏంటంటే పాత ఎస్ఎస్సి వెబ్సైట్లో చేసేది, ఆ రిజిస్ట్రేషన్కి ఈ రిజిస్ట్రేషన్కి ఫుల్లీ డిఫరెంట్ అన్నట్టు. ఈ కొత్త రిజిస్ట్రేషన్లో కనుక చూసుకున్నట్లయితే మీకు ఫుల్లీ ఇది కొత్తది అన్నట్టు, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇందులో ఇందులో రిజిస్ట్రేషన్ ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ మీరు లాగిన్ అయిపోయిన తర్వాత అక్కడ అప్లికేషన్ అయితే ప్రొసీజర్ అయితే చూపిస్తుంది, దానికి డైరెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రిజిస్టర్ ఎలా చేసుకోవాలి కొత్త వాళ్ళకు అండ్ అదేవిధంగా అప్లికేషన్ ఎలా చేసుకోవాలని రెండు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం అన్నట్టు. ఫస్ట్ మీరు ఏదైతే కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు రిజిస్టర్ now అని పైన క్లిక్ చేయండి. ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ లాగిన్ అయిపోతే మీరు అక్కడి నుంచి చేసుకోవచ్చు, అది మధ్యలో మీకు టచ్ అవుతుంది. సో ఇలా వచ్చేసిన తర్వాత మనకి ఏంటంటే పర్సనల్ డీటెయిల్స్ కానీ ఏ పాస్వర్డ్ సెట్ చేసుకోవడము, రిజిస్ట్రేషన్కి ఏమేమో స్టెప్స్ ఉంటాయనేసి ఇక్కడ చూపిస్తుంది అన్నట్టు. సో నేను ఇక్కడ కంటిన్యూ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత నాకు కొన్ని ఫోర్ స్టెప్స్ అయితే ఉన్నాయి. One by one one by one నేనైతే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో అన్నీ ఇక్కడైతే చూసుకోవచ్చు. డిక్లరేషన్ వరకు ఫైనల్గా అయిపించాలన్నట్టు. అండ్ ఇక్కడ మనం ఇచ్చేటువంటి మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఆధార్ కార్డు ఉందా అంటే ఎస్ అని పెట్టాలి. ఎస్ అని పెడితే మనము ఆధార్ కార్డు అనేది ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏమడుగుతుందంటే మన ఇక్కడ నేమ్ టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఇవ్వాలి అని చెప్తున్నారు. ఎటువంటి మిస్టేక్ అయితే ఉండొద్దు. కన్ఫర్మ్ ఇచ్చేసి మన యొక్క ఫాదర్ది అయితే ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏదైతే మీ యొక్క నేమ్ ఏదైనా చేంజ్ చేద్దామంటే నో అని పెట్టేసేయండి. ఓకేనా. మీ యొక్క జెండర్ వచ్చేసేది ఏంటిదంటే మేల్ కాబట్టి మేల్ ఏం పెట్టండి, ఫీమేల్ అయితే ఫీమేల్ పెట్టండి. ఓకేనా. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా మీ యొక్క టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే ఇక్కడైతే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా. సో మీరు ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ సేమ్ యాజ్ it is మీ మెమోలో ఉన్నట్టు కానీ ఇవ్వండి. ఇక్కడ మీరు వచ్చేసి క్వాలిఫికేషన్ వచ్చేసి ఏంటి అని అంటే అది ఏ బోర్డు ద్వారా, అంటే state board of Andhra Pradesh, state board of Telangana అనేది మీరు ఉంటుంది కదా, అది బోర్డు ఇచ్చేసేయాలి. తర్వాత కింద వచ్చేసి మనకి ఏంటంటే సేమ్ కన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసిన తర్వాత మీకు రూల్ నెంబర్ అయితే అడుగుతుంది. రూల్ నెంబర్ అనేది మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అంటాం. ఓకేనా. అది ఇచ్చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అది ఒకసారి టూ టైమ్స్ కింద వెరిఫై అని ఉంటుంది. వెరిఫై దగ్గర కూడా మీ యొక్క రూల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా. క్లియర్గా రూల్ నెంబర్ అంటే ఏంటిది అనేది కూడా మెన్షన్ చేశారు, మన యొక్క మెమో పైన ఉంటుంది అని చెప్తున్నారు అన్నట్టు అక్కడ ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా. ఓకేనా. సో ఇది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనము ఇయర్ ఆఫ్ పాసింగ్ అని అంటే ఏ ఇయర్లో మనం పాస్ అయిపోయి అనేది మన సర్టిఫికేట్ పైనే ఉంటుంది. అది చూ చూడండి మీరు మ్యాక్సిమం కింద మనకి స్టాంప్ వేసిన దగ్గర అయితే ఉంటుంది అన్నట్టు, లెఫ్ట్ సైడ్ కింద. ఓకేనా. సో అది ఇచ్చేసాక మీరు ఏదైతే కన్ఫర్మ్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఇది మన మొబైల్ నెంబర్ అడుగుతుంది అన్నట్టు. మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అండ్ మెయిల్ ఐడి ఇచ్చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా. ఆ రెండింటికి వాడికి ఓటీపీ కూడా వస్తుంటుంది, అది కన్ఫర్మేషన్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. ఓకేనా. ఆ మెయిల్ అనేది మనం కరెక్ట్గా ఇచ్చేసిన తర్వాత అక్కడ వెరిఫైడ్ అని వస్తుంది అన్నట్టు. ఓటీపీ ఎంటర్ చేస్తాక మనకి అప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఏదైతే ఫామ్ అయిపోయింది, మనకి క్రియేట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేస్తాం. చేయగానే మనకి ఇక్కడ కొన్ని వచ్చేసి రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే వచ్చింది కదా, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేస్తాము. మన మెయిల్కి వస్తుంది, నార్మల్ మెసేజ్ కూడా వస్తుంది అన్నట్టు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేస్తాం, పాస్వర్డ్ కూడా వస్తుంది. ఓకేనా. నాలుగు నెంబర్లు వస్తాయి, అవి కూడా ఎంటర్ చేస్తే మన ఇక్కడ టెక్స్ట్ అని ఉంది. ఆ టెక్స్ట్ పైన క్లిక్ చేసి మనము సైన్ ఇన్ అని ఉంది కదా, సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకేంటంటే నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోతాం. ఓకే. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం ఇందాక మనకి వాళ్ళు పంపించినటువంటి పాస్వర్డ్ ఏమో ఓల్డ్ పాస్వర్డ్, మనం ఇక్కడ కొత్తగా పెట్టుకోవాల్సిన పాస్వర్డ్ ఏమో న్యూ పాస్వర్డ్ అన్నట్టు. సో మనం ఏదైతే పాస్వర్డ్ పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ ఏంటంటే కొన్ని స్పెషల్గా మనం ఇక్కడ ఫాలో కావాలి. మినిమం ఎయిట్ క్యారెక్టర్స్ ఉండాలి, ఒకటి అప్పర్ కేసు ఉండాలి, ఒకటి లో లోయర్ కేసు ఉండాలి అని మనకి చెప్తున్నారు అన్నట్టు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ S S C at the rate one two three అని పెట్టుకున్నామంటే S S C exams at the rate one two three S capital పెట్టుకొని మిగతా అన్ని స్మాల్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి సెక్యూరిటీ క్వశ్చన్స్ అడుగుతుంది. ఒకవేళ మనము పాస్వర్డ్ కానీ మెయిల్ కానీ ఇవన్నీ మర్చిపోయినా కానీ ఈ యొక్క సెక్యూరిటీ క్వశ్చన్స్ అనేది అప్పుడు యూజ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. కాబట్టి మీరు ఏదో ఒకటి పెట్టేసుకోండి. ఓకేనా? నేను నార్మల్గా నేను ఏదో ఒకటి అయితే పెట్టేస్తాను. పెట్టి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తున్నాను అన్నట్టు. నార్మల్గా ఇది జస్ట్ మీకు ఏది బెటర్ కనిపిస్తే గుర్తుండేది ఏదైతే ఉంటుందో అది పెట్టుకోండి. నార్మల్గా ఇవి మనకి చాలా క్రిటికల్ పొజిషన్లో యూజ్ అవుతుంటాయి అన్నట్టు, అకౌంట్ లాక్ అయిపోయినప్పుడు అవి. ఓకేనా? సో ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేశాం. డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ అయితే అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏమడుగుతుంది అని అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదా, ఆ రిజిస్ట్రేషన్ నెంబరు మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ కోసం కన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది అన్నట్టు. అది ఇచ్చేసి మనం క్యాప్చా అయితే ఎంటర్ చేస్తాము. చేసిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ పైన అయితే క్లిక్ చేస్తాం. చేసిన తర్వాత మనకి అడిషనల్ డీటెయిల్స్ ఉంటాయి. సో మన కేటగిరీ ఏంటిది అని అడుగుతుంది. సో మీరు ఈడబ్ల్యూఎస్, ఎస్సీనా, ఎస్టీనా ఏదైతే అది పెట్టేసేయండి. సో నేను ఇక్కడ వెరిఫై కేటగిరీ దగ్గర కూడా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేషనాలిటీ దగ్గర ఓకే మనకి సిటిజన్ ఆఫ్ ఇండియన్ అని ఉంది కదా, సో అది పెట్టేసుకోండి. ఓకేనా? ఇక్కడ భూటాను, నేపాల్ వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు అన్నట్టు. ఓకేనా? అది ఒకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఐడెంటిఫికేషన్ మార్క్ అంటే మీకు మోల్ ఉంటుంది కదా, మీ టెన్త్ మెంబర్లు ఏదైతే రెండు కానీ కొద్దిమందికి ఒకటే ఉంటుంది, కొద్దిమందికి రెండు ఉంటాయి. సో ఫస్ట్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఇచ్చేసేయండి. ఏ mole on the right knee, a mole on the left leg something అలా ఉంటాయి కదా. సో అవి ఏదైతే ఉంటాయో ఆ మోల్స్ అది ఇచ్చేయండి. ఇది క్యాపిటల్ లెటర్స్లోనే ఎంటర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ అడ్రస్ అనేది కూడా మీరైతే ప్రాపర్గా అయితే ఇచ్చేసేయాలి. సేమ్ అడ్రస్ అయితే సేమ్ అని పెట్టేసేయండి. సేవ్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తాం కానీ డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ అయితే అయిపోతాయి అన్నట్టు. డిక్లరేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది ఫైనల్గా. సో ఇక్కడ వరకు మనము ఏదైతే డిక్లరేషన్ ఇచ్చేసి ప్రివ్యూ కూడా చూసుకోవాలి. మళ్ళీ మనం ఇప్పటివరకు ఎంటర్ చేసినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ప్రివ్యూ అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. ప్రివ్యూ చేసుకున్న తర్వాత ఇక్కడ సబ్మిట్ చేసేయాలండి. డిక్లేర్ ఇచ్చేసిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇప్పటివరకు ఏమైపోయిందంటే రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది అన్నట్టు. ఓకేనా? రిజిస్టర్ అయిపోయింది ఇప్పటివరకు. ప్రస్తుతానికి మనం ఏం చేయాలంటే లాగిన్ అయిపోతాం. లాగిన్ అయిపోయాక మళ్ళీ మన డీటెయిల్స్ తోటి బ్యాక్ వచ్చేసి లాగిన్ అయిపోతాం. అయిపోయిన తర్వాతకి మన యొక్క డీటెయిల్స్ తోటి ఏమేమి అప్లికేషన్స్ ఉన్నాయనేది ఇక్కడ చూపిస్తుంది అన్నట్టు. ఓకేనా? సో మన ఇక్కడ రిజిస్ట్రేషన్ తోటి ఇక్కడ నాకు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ ఇదైతే అప్లికబుల్ ఉంది, ఏ రోజు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, ఏ రోజు అప్లికేషన్ ఎండ్ అవుతుంది అని చెప్పేసి క్లియర్గా ఇక్కడ మనకి మెన్షన్ చేసి అయితే ఉంది అన్నట్టు. సో మనం ఏం చేస్తాము, ఇక్కడ మనము మనకి ఏదైతే ఎలిజిబిలిటీ ఉన్నాయో అవి చూస్తాం. లేదంటే మనం ఇప్పటివరకు ఏదైనా మన అకౌంట్ తోటి అప్లికేషన్ హిస్టరీకి వెళ్ళి ఏమైనా అప్లికేషన్ చేస్తామా లేదా చూస్తాం. లేదు ఇది ఫస్ట్ టైం. లేదా మనకి అప్లికేషన్ ఏదైనా పెండింగ్ ఉన్నా కానీ మధ్యలో ఆగిపోయినా కానీ మై అప్లికేషన్లో ఉంటుంది. సో ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నా కాబట్టి అప్లై అని ఉంది కదా, అప్లై పైన క్లిక్ చేసి స్టార్ట్ చేస్తాను ఇంకా నేను. సో ఫస్ట్ మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చేసారు వాళ్ళు. సో అన్నీ చూసేసిన తర్వాత నేను ఫిల్ ఫామ్ అని చెప్పేసి ఇది ఉంది కదా, దీనిపైన ఏదో క్లిక్ చేస్తాను. ఇలా క్లిక్ చేశాక నాకైతే ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి అయితే ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలి. కామన్గా నాకేంటంటే ఏదైతే మనం వన్ టీ ఓటీఆర్లో మనం ఏదైతే ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి కదా, అవి కామన్గా అయితే అలానే ఉంటాయి అన్నట్టు, అవి చేంజెస్ అయితే కావు మేజర్కి. సో ఆ తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ అయితే ఇప్పటి వరకు ఏంటంటే ఇప్పటి నుంచి చేస్తున్నది నేను ఇంతమందికి ఒకవేళ కనుక మీకు అకౌంట్ ఉందనుకోండి, జస్ట్ మీరు ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది మీకు ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళకి అన్నట్టు, రిజిస్టర్ అయిపోయి అకౌంట్ నెంబర్ ఉన్న వాళ్ళకి ఇక్కడ నుంచి అందరికీ కూడా స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు నేను చూపించబోయేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంది కదా, ఇది అన్నట్టు. ఓకే, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ వచ్చేసి మనకి హై ఏదైతే ఉంటుందో అది పెట్టేసుకోండి. టెన్త్ అయితే టెన్త్, ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, మీకు హయ్యర్కి ఏది ఉంటే అది పెట్టేసుకోండి. హయ్యర్ ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేట్ ఉంటే గ్రాడ్యుయేట్ అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? క్లియర్ కదా? ఇక్కడ వరకు అయితే మనకి ప్రాబ్లం ఏం లేదు. సో మ్యాక్సిమం ఏంటంటే ఓటీఆర్లో ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఉంటాయి మనకి ఇక్కడ. సేవ్ అండ్ కంటిన్యూ అయితే క్లిక్ చేస్తే ఇక్కడ సీజీపీఏ మనకి మార్క్స్ అయితే అడుగుతుంది అన్నట్టు. సో అది మీకు ఏదైతే ఇచ్చారు ఇక్కడ టెన్త్ కాబట్టి టెన్త్ డీటెయిల్స్ అయితే ఇక్కడ అడుగుతుంది. ఓకేనా? అది పర్సంటేజ్లో ఉందా, సిబిహెచ్ సిజిపిఏలో ఉందా చూసుకొని చేసేయండి. ఇక్కడ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్కి అయితే వచ్చేస్తున్నాను. నెక్స్ట్ ప్రొసీజర్కి వచ్చేసిన తర్వాత నాకు ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. ఓకే, అవి ఏంటనేది చూద్దాం ఇక్కడ మనం. సో మనకి ఎక్స్ సర్వీస్ మెన్ అని అంటే నో అని పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చి ఏజ్ రిలాక్సేషన్ ఉందంటే నో అని పెట్టేస్తాను. ఓకేనా? ఒకవేళ ఉంటే అక్కడ మనం ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నో అని పెట్టేస్తున్నాను. ఓకేనా? ఉంటే అంటే ఆ కోడ్ ఏంటిదో అక్కడ సెలెక్ట్ పలుకు ఉంది, అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే నో అని పెట్టేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి any kind of job information ఏమైనా మీకు కావాలా అని అంటే, సో మనకి రీచ్ కావాలనుకుంటాం కాబట్టి ఎస్ అని పెట్టేసి సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తాం. ఓకేనా? సో సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ వచ్చేసి అడిషనల్ ఇన్ఫర్మేషన్లో ఏమడుగుతుందంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది చూజ్ చేసుకోమంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది మీకు దగ్గరలో ఏవైతే ఉంటాయో అవి మీరు చూజ్ చేసుకోండి. వాళ్ళు ఇచ్చినటువంటి సెంటర్స్ ఏదైనా బట్ పర్టికులర్గా ఫర్ ఎగ్జాంపుల్ నేను హైదరాబాద్ చూజ్ చేసుకుంటే నెక్స్ట్ నాకు నియరెస్ట్ ఏవైతే వస్తాయో అవే వాళ్ళు అది రిఫర్ చేస్తుంది అన్నట్టు ఆటోమేటిక్గా. సో నేనైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు కూడా సెంటర్స్ అనేది చూజ్ చేసుకుంటాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నేను పర్టికులర్గా అదే టైంకి నేను అక్కడ ఉంటాను కాబట్టి నేను అక్కడ సెలెక్ట్ చేసుకుంటాను అనేది అటువంటిది ఏం ఊహించుకోమాకండి. మీకు దగ్గరలో మీరు ఏదైతే ఉంటుందో అది పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? మీ సెంటర్స్కి మీకు రిజల్ట్స్కి వాటికి సంబంధం ఏమి ఉండదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ మీడియంలో ఎగ్జామినేషన్ రాద్దాం అనుకుంటున్నారు. ఇంగ్లీష్ మీడియం అయితే ఇప్పుడు మీరు ఏదైతే చూజ్ చేసుకుంటే చాలా ఇంపార్టెంట్ ఇది, మీరు ఏదైతే లాంగ్వేజ్ చూజ్ చేసుకుంటారో ఆ లాంగ్వేజ్ అక్కడ ఎగ్జామినేషన్లో వస్తుంది. ఓకేనా? వేరే లాంగ్వేజ్ రాదు మళ్ళీ, గుర్తుపెట్టుకోండి. నేను తెలుగులో నాకు మ్యాథ్స్ తెలుగు వచ్చు, ఇక్కడ నేను ఇంగ్లీష్ పెట్టుకుంటాను, అక్కడ మిగతావన్నీ అలా రాస్తాను ఇంగ్లీష్లో, మ్యాథ్స్ ఒకటి తెలుగులో అటెంప్ట్ చేస్తానంటే కుదరదు అలా. ఓకేనా? సో అదే గమనించండి. ఎన్సీసీ ఉంటే ఏ ఉంటే ఏ పెట్టండి, బి ఉంటే బి పెట్టండి. ఓకేనా? సర్టిఫికేట్ ఏం అడగట్లేదు మనకు ప్రస్తుతానికి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఎన్సీసీ సర్టిఫికేట్ చూస్ చేసుకున్న తర్వాత మీరేమైనా ఏవైనా గేమ్స్ ఏమైనా స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నాయా, నేషనల్ కానీ ఇంటర్నేషనల్ లెవెల్ కానీ స్టేట్ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్ అంటే ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టేసేయండి. ఓకేనా. సో ఆ తర్వాత మనకి స్టేట్ అడుగుతుంది. స్టేట్ మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ పెట్టేసేయండి. ఇక్కడ స్టేట్ పెట్టేశాక మనకి మన యొక్క డిస్టిక్ అడుగుతుంది, అది డిస్టిక్ పెడతాం. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నటువంటి డిస్టిక్ని బట్టే మనకి నక్సల్ ఏరియానా కాదా అనేది ఆటోమేటిక్గా డిఫాల్ట్గా అదే తీసుకుంటుంది. మళ్ళీ కష్టపడాల్సిన అవసరం లేదు, మనం చూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నక్సల్ ఏరియాస్ ఏంటి కాదనేది మనం ఆల్రెడీ ఇంతకుముందుకు టెలిగ్రామ్లో పెట్టాము, నోటిఫికేషన్లు ఇచ్చాడు. ఏపీలో ఒకటే ఇచ్చాడు, తెలంగాణలో రెండు ఇచ్చాడు అంతే. పోస్ట్ ప్రియారిటీ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సో మీకు ఏదైతే బెటర్ అనిపిస్తుందో ఆ యొక్క పోస్ట్ ప్రియారిటీ అయితే మీరు ఇచ్చేసేయండి. ఓకేనా. బెటర్ పోస్ట్ ఏంటి అని చెప్పేసి నేను ఇన్స్టాగ్రామ్లో అయితే వీడియో అయితే పెడతాను, ఒకసారి అయితే నా వేలో నేను చెప్తాను అన్నట్టు. మీకు బెటర్గా ఏది అనిపిస్తే మీరు ఇచ్చేసేయండి. పైన ఏదైతే మనము పోస్టులు ఇస్తామో అది ఇచ్చాక నెక్స్ట్ ఆ కింద కూడా మనము అదే అప్లై చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా. నెక్స్ట్ నేను తర్వాత మన ఫోటో అప్లోడ్ చేసే ప్రొసీజర్లో కొంచెం ఇష్యూ అయితే ఉంటుంది.
ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు మనకి ఇక బ్యాక్గ్రౌండ్ నా వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, నేను ఒకటే కలర్ ప్లెయిన్గా ఉంది అన్నట్టు, బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బ్లాక్ ఉంది కదా. నేను అప్లికేషన్ చేసేటప్పుడు మనకేంటంటే నాకు కూడా వైట్ పెట్టినప్పుడు అప్లికేషన్ అయితే కాలేదు. సేమ్ ఇలానే నేను బ్యాక్గ్రౌండ్ కలర్ బ్లాక్ ఏదైతే ఒకటే పర్టికులర్ కలర్ అయితే పెట్టాలి, అప్పుడు మనకి యాక్సెప్ట్ అయితే చేస్తుంది. అప్పుడు మనం ఫోటో లైవ్ ఫోటో తీసేటప్పుడు కళ్ళు పెద్దగా చేయాలన్నట్టు. అయితే ఇవి మనకేంటంటే నాకు వెబ్సైట్లో కొన్నిసార్లు రిస్క్ అయిపోయినప్పుడు నేనేం చేశానంటే ఆ ప్లే స్టోర్కి వెళ్ళి my SSC అనే యాప్ అయితే ఉంటుంది అన్నట్టు. ఈ యాప్ అయితే ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ రిజిస్టర్ అవ్వాలని చెప్పేసి డీటెయిల్స్ అడుగుతుంది. అంటే మనం ఏదైతే ఎస్ఎస్సి వెబ్సైట్లో మనకి ఏదైతే రిజిస్టర్ నెంబర్ ఉంటుంది కదా, one triple zero one double zero something number ఉంటుంది కదా, ఆ నెంబర్తో మనం ఏదైతే రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చేసి మనం ఏదైతే క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఇచ్చేసి కింద క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అయిపోయాక మనకి ఆటోమేటిక్గా మన అప్లికేషన్ ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని మనం ఇక్కడ యాప్లో నుండి మనం అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు అన్నట్టు. చేసుకున్న తర్వాత మళ్ళీ మన వెబ్సైట్లోకి పోయి మన యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ అప్డేట్ కాగానే వెంటనే మనకి వెబ్సైట్లో కూడా మనకి అప్డేట్ అయిపోతుంది వెంటనే. ఈ విధంగా మీరు ఫోటోకి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు my SSC యాప్లోకి వచ్చి చేసుకోవడం బెటర్ అన్నట్టు. ఇది ఒక చిన్న సజెషన్.
సో ఫోటో మొత్తానికైతే మనము my SSC యాప్లో అయితే అప్లోడ్ చేస్తాను. తర్వాత సిగ్నేచర్ అనేది కూడా నేనైతే అప్లోడ్ అయితే చేశాను అన్నట్టు. సిగ్నేచర్ అనేది కూడా ఒకటికి రెండు సార్లు అయితే ప్రాపర్గా అయితే చెక్ చేసుకోండి. నేను కూడా ప్రాపర్ స్టార్టింగ్లో నాకైతే కొంచెం ఆ సైజ్ అనేది అయితే సెట్ అయితే అవ్వలేదు, తర్వాత అదైతే సెట్ అయిపోయింది. ఒకటికి రెండు సార్లు ముందు చెప్తున్నాను, ప్రాపర్గా చెక్ చేసుకున్న తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అయితే ఉంటుంది. సేవ్ అండ్ నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేయండి. ఓకేనా. సో సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత మనము నెక్స్ట్ ప్రొసీజర్ ఏవైతే ఉంటే ఫైనల్ ప్రొసీజర్ అయితే ఉంటుంది అన్నట్టు. మనము ప్రివ్యూ అయితే చూసేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఒకటి అప్లికేషన్స్ ఏంటంటే, సో అప్లికేషన్స్ అనేది ప్రతిదీ జాగ్రత్తగా చేసుకోవాలి. ప్రివ్యూలో కూడా చాలా మొత్తం కూడా క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత మనము ఫైనల్కి అయితే వచ్చేసేయాలన్నట్టు. అన్ని డీటెయిల్స్ ఓకే, బెటర్గానే ఉంది, ఏం మిస్టేక్ అయితే లేదు అని అని ఫైనల్గా ఫిక్స్ అయిపోయిన తర్వాత మనము అప్లికేషన్ అయితే మనం ఏం చేయాలంటే సబ్మిట్ చేసేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. డిక్లరేషన్ దగ్గర మన agree terms and conditions accept చేసి క్యాప్చా అయితే ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ మనకి ఎవరికైతే పేమెంట్ ఉందో పేమెంట్ ఉన్న వాళ్ళకి పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే జనరల్ కానీ ఎస్సీ కానీ, ఇది మనకి జనరల్ కానీ ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఉంది పేమెంట్ అనేది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ ఫీమేల్స్లో ఎవరికైనా కానీ ఎటువంటి పేమెంట్ అయితే లేదు. ఓకేనా? సో ఇది ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. సో నా యొక్క ఇక్కడ ఏమన్నదంటే received successful content verification pending అని ఎవరికైనా కామన్గా అలానే ఉంటుంది. ఓకేనా? పేమెంట్ ఉన్న వాళ్ళు ఏంటంటే సో ఖచ్చితంగా ఇక్కడ పేమెంట్ చేసుకోవాల్సిందే. ఓకేనా? సో ఇక్కడ వరకు అయితే ప్రతి ఒక్కరికి కూడా కామన్గానే ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఫీమేల్స్ కైనా కానీ ఎవరికైనా కానీ. ఇంకా పేమెంట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పేమెంట్ చేసుకుంటే మనకి అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో దాన్ని మనం అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు అన్నట్టు. సో ఈ విధంగా ప్రొసీజర్ అయితే ఉంటుంది. సో ఫర్దర్గా ఇంకేమైనా ఉంటే అవి కూడా డిస్కస్ చేద్దాం.
సో అప్లికేషన్ ప్రొసీజర్ అంతా కూడా చూస్తారు కదా, ఈ విధంగా మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. మీరు ఇంతసేపు చూసినందుకు మీ ఓపికకి సలాం అండి, ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది. అలానే మీరు లాస్ట్ వరకు కూడా ఇంట్రెస్ట్ అనేది చూపించాలి. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మన యొక్క ఛానల్ వస్తూ ఉంటాయి. మన యొక్క ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. అండ్ ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్ బుక్ అనేది మనకి రెడీ అయిపోతుంది. మనకి ఇంతకుముందు అగ్నివీర్ సంబంధించినటువంటి బుక్ అయితే రిలీజ్ చేసినాం. The best మనకి రిజల్ట్ వచ్చేసింది అగ్నివీర్ బుక్ వల్ల, బై లాంగ్వేజ్ రిలీజ్ చేసినాం. ఇప్పుడు ఎస్ఎస్సి జీడీ కూడా బై లాంగ్వేజ్ బుక్ అయితే రిలీజ్ అయితే చేయబోతున్నాం అన్నట్టు. మీరు రెడీగా ఉండండి. దీనికి సంబంధించినటువంటి విత్ ఎక్స్ప్లెనేషన్తో సహా మీకైతే మార్కెట్లోకి అయితే రానుంది అన్నట్టు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్క కాన్ క్యాండిడేట్స్ కూడా నాకైతే కాంటాక్ట్లో ఉండండి. ఓకేనా? ఈ బుక్ పర్పస్లో మీకైతే చాలా యూజ్ అవుతుంది అన్నట్టు. దాని బుక్ తీసుకున్న వాళ్ళకి కూడా క్లాసెస్ అనేది కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా? Okay, anyway thank you friends, thank for watching. ఫర్దర్గా మనం దీనికి సంబంధించినటువంటి చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఎస్ఎస్జీడీకి రెగ్యులర్ డైలీ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. ఓకేనా? All the best.